సింగరేణి సంస్థ ఆర్జీ 2 ఏరియా ఓసిపి 3 ఉద్యోగులకు నగదు పురస్కారాలను అందజేశారు అధికారులు. గత నెలలో అత్యధిక ట్రిప్పులు సాధించిన ఆర్జీ 2 ఏరియాలోని ఓసిపి 3 ప్రాజెక్టు ఉద్యోగులకు యాజమాన్యం ప్రోత్సాహకంగా నగదు పురస్కారాలను అందజేశారు. ప్రాజెక్టులోని కృషి భవన్లో గురువారం జరిగిన కార్యక్రమంలో ఏరియా జీఎం బండి వెంకటయ్య ముఖ్య అతిథిగా హాజరై ఉద్యోగులను అభినందిస్తూ నగదు పురస్కారాలను అందజేశారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ ఉత్సాహంగా పనిచేస్తున్నటువంటి ఉద్యోగులను సంస్థ ఎప్పుడూ గుర్తిస్తుందని ఇదే నిదర్శనమన్నారు. నగదు పురస్కారాలు అందుకున్న ఉద్యోగులు ఎక్కువగా, మిగతా ఉద్యోగులు తక్కువగానే భావన ఉండకూడదని తెలియజేశారు. ఈ ప్రోత్సాహకాల వల్ల మిగతా వారిలో పోటీతత్వం అలవరుస్తుందని తెలియజేశారు. దీంతో పనితనం, మెరుగైన ఉత్పత్తి పెరుగుతుందని, ప్రాజెక్టుకు కేటాయించినటువంటి లక్ష్యాన్ని ఐక్యతతో, రక్షణతో కూడినటువంటి ఉత్పత్తి సాధించాలని ఆకాంక్షించారు. విధులకు ఇంటి వద్ద నుంచి సమయానికి ముందే బయలుదేరాలని సూచించారు. సమయానికి బయలుదేరి సంస్థ మనుగడకు తమ వంతు బాధ్యతగా కృషి నిర్వర్తించాలని సందర్భంగా సూచించారు.
మీతో మాట్లాడడానికి ఏం రాలేదు, ఎందుకంటే మీకేదో ఇచ్చిపోదామని వచ్చింది. ఎప్పటి నుంచో మీరు ఎప్పుడో కొట్టిన దాన్ని వీళ్ళు ఇస్తారు ఇయ్యరు అనే డౌట్ మీద ఉన్నారు. రాగానే చెప్పాడు నాకు, మరి దీన్ని ఎట్లా చేద్దామా, మనకి అమౌంట్ రాలేదు కదా, మరి ఎట్లా చేద్దామంటే సరే ఎట్లా చేద్దామని చెప్పేసి అది తీసుకొచ్చి ఫస్ట్ మీ నమ్మకాన్ని పొందడానికి అని చెప్పేసి ఇస్తాము, మేము కూడా మీకు ఇస్తాము. ఏ రోజు కూడా ఇంతకుముందు కూడా ఒక 5 పైసలు పోనీయలేదు, ఇప్పుడు కూడా 5 పైసలు పోనీయమని తెలియజెప్పడానికి. ఇక మీరైతే ఆటోమేటిక్గా తీసుకొస్తారు. ఇప్పటికీ జెండా మీదే ఉంది. అప్పుడు ఏరియాలోనే ఫస్ట్ ఉండేది, ఎప్పుడు ఫస్టే ఉంటుంది. అలా ఏరియాలో ఒక ఒరవడి ఉంటే ఆ ఒరవడి ఎప్పటికీ ఫస్టే ఉంటుంది, అలా డౌట్ ఏం లేదు. అప్పుడు సంపద ఉండే ఆ మీషిప్లో, అప్పటికెళ్ళి ఫస్టే ఉన్నది, ఈయన కూడా ఉండే. కాబట్టి మీకు కొత్తగా చెప్పేది ఏం లేదు, ఒకటే నేను చెప్పదలుచుకున్నాను, డ్యూటీకి వచ్చినప్పుడు మాత్రం ప్రశాంతంగా రండి, ఒక 5-10 నిమిషాలు ముందు రండి. మన మైనే మన పరిసరాలు మంచిగా ఆస్వాదించవచ్చు. పోయేటప్పుడు కూడా నెమ్మదిగా ప్రశాంతంగా పోండి. ఈ రెండే చెప్పేది. ప్రశాంతంగా వచ్చినప్పుడు ఏమైందంటే మంచిగా హ్యాపీగా ఉంటాం, కొద్దిగా ఛాయ్ తాగుతాం, నాలుగు ముచ్చట్లు పెడతాం. అయినట్టు హడావుడికి వస్తే ఎవరితో ముచ్చట్లు పడడానికి ఉండదు, మాట్లాడడానికి ఉండదు, ఛాయ్ తాగడానికి ఉండదు. రాగానే లెక్క చిట్టి పెట్టేస్తారు, ఉడకాల్సి వస్తుంది. కాబట్టి ఇది మాత్రం మీరు కొద్దిగా ప్రశాంతంగా ఉండడానికి ఒక 10-15 నిమిషాలు ముందుకు రండి. మీకు ఎవరేం పెనాల్టీ అయ్యారు ముందు వస్తే.
ఈ కార్యక్రమంలో ప్రాజెక్టు అధికారి మధుసూదన్, ఎస్ఓ GM Rayudu, area రక్షణ అధికారి సంతోష్ కుమార్, అధికార ప్రతినిధి S Anil Kumar, IE Muralikrishna, manager Papaiah, security అధికారి షరీఫ్ మహమ్మద్, OCP 3 ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.